కడుపులో, ఛాతిలో మంటగా అనిపించటం, ఇవన్నీ acidity కి సంబంధించిన సిమ్టమ్స్. acidity అనేది మన లైఫ్ స్టైల్ వల్ల చాలా మందిలో ఇప్పుడు కనిపిస్తోంది. కొద్దిగా టైం లేట్ అయ్యి చాలా లేటుగా భోజనం చేసిన వెంటనే అది జీర్ణం అవ్వక acidity తో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే 40 ఏళ్ళు దాటిన వారిలో కూడా acidity అనేది సర్వసాధారణంగా కనిపిస్తున్న బాధ. మరి ఈ acidity ఎందుకు వస్తుంది అంటే శరీరంలో ఎక్కువగా యాసిడ్ తయారవటం వల్ల మాత్రమే వస్తుంది. దానిని acidity అంటాం. వాడుక భాషలో అయితే మనం దీనిని గ్యాస్ వచ్చింది, గ్యాస్తో ఇబ్బందిగా ఉంది అని చెబుతూ ఉంటాం కదా. ఈ బాధ వినటానికి చాలా చిన్నదే అనిపించినా భరించడానికి చాలా కష్టంగా ఉంటుంది. కొంతమందికి విపరీతంగా త్రేంపులు వస్తాయి, కొంతమందికి ఛాతిలో భరించలేని మంట వస్తుంది, కొంతమందికి పొట్టలో ఉబ్బరంగా ఉండి నిద్ర కూడా పట్టదు. దీనికి కారణం ముఖ్యంగా మసాలా ఆహారాలు తినటం, లేదా సమయానికి ఆహారం తీసుకోకపోవటం, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవటం, స్ట్రెస్, వీటన్నిటి వల్ల కూడా ఈ acidity వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వీటికి గ్యాస్ టాబ్లెట్ వేసుకోకుండా లవంగాలతో చక్కగా acidity ని మన శరీరంలో నుండి పారద్రోలేయవచ్చు. లవంగాలని వాడటం వల్ల నోట్లో లాలాజలం ఎక్కువగా ఊరుతుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది. దీనివల్ల acidity బాధను లవంగం వెంటనే దూరం చేస్తుంది. అలాగే acidity వల్ల తలనొప్పి కూడా వస్తూ ఉంటుంది. అటువంటి సమయంలో లవంగాలని టీలాగా మీరు తాగారు అంటే వెంటనే ఆ తలనొప్పి తగ్గిపోతుంది. ఇక మధుమేహం, నోటి సమస్యలు, ఇన్ఫెక్షన్లు, జలుబు, సైనస్ వాటి వంటితో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. వీరందరూ కూడా లవంగాలని వాడితే ఈ బాధలన్నీ దూరం అయిపోతాయి. అలాగే లవంగాన్ని ప్రతిరోజు వాడటం వల్ల రోగ నిరోధక వ్యవస్థ బాగా మెరుగుపడుతుంది, లివర్ ఆరోగ్యంగా ఉంటుంది, ఎముకలకి శక్తి కూడా వస్తుంది. యాంటీసెప్టిక్ లక్షణాలు కూడా లవంగాలలో చాలా మెండుగా ఉంటాయి. అందువల్ల చిన్న చిన్న దెబ్బలకే ఇన్ఫెక్షన్స్ రాకుండా మనం త్వరగా కోలుకునే అవకాశం ఉంటుంది.